నమస్తే అండి. ఈ ప్లాంటు రంగురంగుల ఆకులతో పెరిగే ఒక అలంకార మొక్క. వీటిని ఇంటి లోపల మరియు ఆరు బయట గార్డెన్లలో పెంచవచ్చు. ఇవి మితమైన ఉష్ణోగ్రతలలో వృద్ధి చెందుతుంది. ఆకులు చూడడానికి కత్తి ఆకారపు కలిగిన గ్రీన్, పింక్ రంగులలో ఉండడమే కాకుండా ఎరుపు మరియు ఆరెంజ్ వివిధ రంగులలో కూడా ఉంటాయి. సాధారణంగా ఆంగ్లంలో oyster plant మరియు moses-in-the-cradle అని, బొటానికల్ నేమ్ tradescantia spathacea అని పిలుస్తారు. తెలుగులో ఒక నిర్దిష్ట పేరు లేదు. ఆంగ్లంలో నమోదు చేసిన పేర్లతోనే boat lily అని పిలుస్తారు. మీ ప్రాంతాలలో ఏ పేరుతో పిలుస్తారో తెలియచేయగలరు. ఈ మొక్కలోని అన్ని భాగాలు విషపూరితమైనవి. ఇవి Commelinaceae కుటుంబానికి చెందినవి. పుష్పాలు చాలా చిన్నవిగా తెలుపు రంగులో గుత్తులుగా పూస్తాయి. వేర్లు, ఆకులు మరియు పుష్పాల సారమును చర్మంపై పుండ్లు, గాయాలకు ఇతర దేశాలలో ఔషధముగా ఉపయోగిస్తారని నిపుణులు పేర్కొనబడి ఉంది. అలాగే క్రిమినాశక మరియు శోథ నిరోధకముగా ఉపయోగిస్తారు. దగ్గు, జలుబు మరియు బ్రోన్కైటిస్ లక్షణాలను తగ్గించడానికి ఈ మొక్క నుండి తీసిన సారాలను ఉపయోగిస్తున్నారు.